తిరుగుబాటు. మరి నిన్నగాక మొన్న ఇచ్చిన ఆసరా కూడా అదంతా దొంగ ఆసరా. దొంగ ఆసరా అని ఎందుకంటున్నానంటే మరి ఆ సంతకం పెట్టింది ఎవరు? ఎస్సీ కార్పొరేషను, బీసీ కార్పొరేషను, ఇంకో కార్పొరేషను, మైనార్టీ కార్పొరేషను, వాళ్ళ ఎండీలు అందరూ దానికి సంతకందారులు. ఆ సోకాల్డ్ రెండు వేలు మూడు వేలు కోట్ల చెక్కుకి సంతకందారులు వీళ్ళు. అంటే అక్కడ జరిగే డ్రామా ఏంటి? ఈ ఎవరైతే ఆసరా నలభై సంవత్సరాలు స్త్రీలకు ఏదో ఇస్తున్నారో అందులో బీసీ మహిళలు ఉంటే బీసీ సప్లాన్ నుంచి ఆ బీసీ వారికి ఇవ్వాల్సిన రకరకాల నిధులు వారికి పనిముట్లు ఇచ్చేవారు చంద్రబాబు నాయుడు గారి టైంలో. ఇప్పుడు అలాంటివి ఏమీ లేకుండా ఆ కార్పొరేషన్ హెడ్లో ఖర్చు రాసి ఈయన ఆసరా హెడ్లో ఇచ్చినట్టుగా చెప్పుకుంటారు. ఇంకా వేరే ఆ ఒరిజినల్గా ఏదైతే గతంలో వేరే పేరు మీద చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారో అయ్యే ఉండవు. బీసీ సప్లాన్ నిధులు ఉండవు, ఎస్సీ సప్లాన్ నిధులు లేవు, ఎస్సీలకి ఇచ్చే ఆటోమొబైల్ లోన్స్ ఇటువంటివి ఏమీ ఉండవు, దమ్మిడీ లేదు. అవన్నీ ఎత్తేసి ఆసరా అనే పేరెట్టి టోకరా వేసి ఏదో అసలు ఎక్కడా లేని స్కీము జగన్మోహన్ రెడ్డి గారు ఏదో కొత్తగా తీసుకొచ్చినట్టు ఫిజికల్గా ఉపయోగపడేదాన్ని క్యాష్ రూపంలో ఇచ్చి, అంతే అమౌంట్ అమౌంట్ కూడా ఎక్కువేం కాదు, కాకపోతే ఆ పనిముట్లు స్థానే క్యాష్ ఇచ్చి, క్యాష్ ఎందుకు ఇస్తున్నారు అంటే అది వెంటనే లిక్కర్లో లాగేయటానికి వీలుగా, వాళ్ళ భర్తలు లాక్కుని లిక్కర్లో లాగేయటానికి వీలుగా దానికి ఆసరా అనే పేరెట్టి అసలు ఈయన అసలు అసలు సంక్షేమానికి ఆద్యుడు పూజ్యుడు అనే డమ్మీ పబ్లిసిటీతో ప్రజల్ని మభ్యపెట్టాలని చెప్పి చూస్తున్నారన్న సంగతి అందరికీ తెలిసిపోయింది. ఇప్పుడు గతంలో కూడా తెలిసి ఉండొచ్చు, కానీ ఇప్పుడు మాట్లాడుకుంటున్నారు, రే మనల్ని అలా చేయాలని చూస్తున్నారా అని మాట్లాడుకుంటున్నారు. సో కాబట్టి ఈ పచ్చి నిజాలన్నీ బయటకు వచ్చేసినాయి. కాబట్టి ఆ నిర్వేదంలో ఆ నిరాశతో పాపం ఆయన కొన్ని నిజాలని చెప్పేయటం జరిగింది. ఎప్పుడైతే యుద్ధంలో మరి రాజు ఆరు సైన్యా సైన్యాధ్యక్షుడు కత్తి వదిలేశారో యుద్ధం అయిపోయినట్టే. ఆల్రెడీ మాకున్న సమాచారం మేరకు సుమారు ఒక యాభై మంది కుదిరితే తెలుగుదేశం పబ్లిక్ జనసేన, ఇక్కడ కుదరకపోతే మొరార్లెస్ చాలామంది ఒరిజినల్ కాంగ్రెస్ వాదులే కాబట్టి పిల్ల కాంగ్రెస్ నుంచి తల్లి కాంగ్రెస్గా వెళ్ళిపోదాం, ఇప్పుడు కాకపోతే ఇరవై తొమ్మిదిలో అన్నా మనకు హోప్ ఉంటుంది అనే ఉద్దేశంలో వెళ్ళిపోవటం జరుగుతుంది. సుమారు యాభై మంది ఎమ్మెల్యేలు వీరికి రామ్ రామ్ కొట్టబోతున్నారు. అంటే రేపు రాబోయే ఆ ఎలక్షన్లో ఆ మూడు రాజ్యసభ సీట్లలో ఒకటైతే మరి ఖచ్చితంగా కోల్పోయే పరిస్థితి కనపడుతుంది. మరి అందుకని మరి కంగారుగా ఎప్పుడో మూడేళ్ళ క్రితం గంటా శ్రీనివాసరావు గారు ఇచ్చిన రాజీనామాని స్టీల్ ప్లాంట్ కోసం ఇచ్చిన దాన్ని మరి ఇప్పుడు ఆమోదించడం జరిగింది. అంటే స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజేషన్కి మరి ప్రభుత్వం వ్యతిరేకమా అనుకూలమా అనేది తెలుస్తుంది. ప్రైవేటైజేషన్కి అనుకూలంగానే మరి ఈ చర్య ఉన్నట్టుగా భావించాలి. అలాగే మరి ఇప్పుడు ఓన్లీ అక్కడి నుంచి ఇక్కడికి వచ్చిన వాళ్ళ మీద వేటేస్తారా, తెలుగుదేశంకి వచ్చిన వాళ్ళ మీద లేదు. మరి తెలుగుదేశం నుంచి ఆ పార్టీలోకి వెళ్ళి నలుగురు ఉన్నారు, వారి మీద వేటు వేయరా? మరి అలా చేస్తే కుదురుతుందా? సరే, ఇక్కడికి వేట్ల పర్వం అటు నాలుగు ఇటు నాలుగు, శ్రీనివాసరావు తొమ్మిది తీసినా కూడా ఖచ్చితంగా ఒక సీట్ అయితే మరి బయటికి పోయే వాళ్ళ లెక్క ప్రకారం వస్తుంది. నామినేషన్లు ఇంకా అప్లికేషన్లు కూడా ఇంకెవరో కూడా సీట్ అడిగే పరిస్థితి లేదేమో అనిపిస్తుంది నా ప్రస్తుత పార్టీలో. సీట్ ఇచ్చిన వాళ్ళు కూడా ఆఖరి నిమిషంలో రే భయ్ నీకు దండం, నీ సీటుకో దండం అని చెప్పి వెళ్ళిపోయే పరిస్థితే మరి చాలా స్పష్టంగా కనపడుతుంది. క్రైసిస్, పెద్ద క్రైసిస్లో జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ ఉందన్నది నిజం. కానీ ఆయన సాక్షి పేపర్లో క్రైసిస్లో తెలుగుదేశం ఉంది, క్రైసిస్లో జనసేన ఉంది అని రాసుకుంటున్నారు. నిన్న ఒక ఫేక్ రిలీజ్ చేశారు వైసీపీ వాళ్ళు అచ్చెన్నాయుడు గారి సంతకంతో. నూట పదమూడు సీట్లు వీళ్ళు, ఒక అరవై రెండు సీట్లు ఏదో సంథింగ్, అరవై మూడు జనసేన అని వారు ఇదే ఆరి నక్కజిత్తుల్లో తోడేలు ఆలోచనల్లో భాగంగా మరి ఇలా నిన్న ఒక ఫేక్ది రిలీజ్ చేశారు. సరే, కంప్లైంట్ ఇచ్చిన ఉపయోగం లేదు, ఆ తాడేపల్లి ప్యాలెస్ నుంచే తయారై ఉంటుంది కాబట్టి దాని మీద అంత కేసు పెట్టే దమ్ము అలా ఎవరికి లేదు. కాబట్టి దానివల్ల ఉపయోగం లేదు కేసు పెట్టినందువల్ల. కానీ ప్రజలకి వీళ్ళెంత కంగారుగా ఉన్నారు అనేది అర్థమవుతుంది. నిన్న చెప్పకనే స్పష్టంగా చెప్పారు ఆ కాన్క్లేవ్లో, మేము బీజేపీకి కేసు బై కేసు సపోర్ట్ చేస్తున్నాం, కేసు బై కేసు అన్ని కేసులకి సపోర్ట్ చేశారు, అన్ని విషయాల్లోనూ సపోర్టే చేశారు. చేయటం తప్పని నేను అంటలా, చేశారంటున్నా అంతే. అలాగే మరి వాళ్ళు కూడా మాకు చాలా సహకారం అందించారు అని చెప్పి మరి ఆయన చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. అక్కడ కాకుండా.